నమస్కారం, JP News కు స్వాగతం.
మాజీ ఆర్టీసీ రీజనల్ చైర్మన్ చెలికమ శంకర్ రెడ్డి నేటి ఉదయం 3 గంటలకు కన్నుమూశారు. ఈ రోజు 4 గంటలకు ఆయన పార్థివ దేహానికి దహన క్రియలు వెంకటగిరిలోని శంకర్రెడ్డి నివాసంలో జరుగుతాయని సమాచారం. మాజీ ముఖ్యమంత్రి జనార్దన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడుగా శంకర్ రెడ్డి నియోజకవర్గ ప్రజలకు అనేక సేవలను అందించారు. వయసురీత్యా అనారోగ్య సమస్యలతో నేటి తెల్లవారుజామున 3 గంటలకు ఆయన తుదిశ్వాస విడిచారు.